Good morning friends. Today Sunday Sunday కదా! ఈరోజు మేము రాసి కోడి తెచ్చుకున్నాము. గట్టి కోడి అని కూడా అంటారు. ఇది అయితే చాలా బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. బ్రాయిలర్ కన్నా ఈ రాసి మాంసం అయితే బాగుంటుంది. తర్వాత నేను దాన్ని వాష్ చేసుకున్నాను. అలాగే బ్రాయిలర్ కూడా తెచ్చుకున్నాను మా హస్బెండ్కి. రెండు వాష్ చేసేసుకున్నాను. ఓకే, ఈరోజు మా మమ్ మా మమ్మీని కొబ్బరన్నం చేయమన్నాను. కొబ్బరన్నం కోసం మా మమ్మీ ముందుగా ఒక రెండు కొబ్బరికాయలు తీసుకుంది. వాటిని మిక్సీ పట్టేసి పాలైతే తీసేసుకుంది. ఒక టూ కప్స్ బియ్యం అయితే ఒక ఫోర్ కప్స్ ఈ కొబ్బరి పాలు వేయాలండి. ఇది బిర్యానీ కాదు, కొబ్బరన్నం అని అని చెప్పేసి అంటారు. మా అమలాపురం సైడ్ అలా కోనసీమ సైడ్ ఎక్కువగా ఇదైతే ప్రిపేర్ చేసుకుంటారు. ఇలా మా మమ్మీ కుక్కర్లో అయితే ఆయిల్ వేసుకున్నారు ఒక టూ త్రీ స్పూన్స్. తర్వాత ఇందులో బిర్యానీలాగా అన్ని మసాలాలు కాదు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, జీడిపప్పు, యాలకులు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం బిర్యానీలో అయితే ఆ పువ్వు, స్టార్ అనేసి స్టార్ స్టార్ లాగా ఉండేవి అవన్నీ వేసుకుంటాం. తర్వాత ఇలాగా ఆనియన్స్ వేసుకోవాలి. ఒక ఒక పెద్ద ఆనియన్ అయితే వేసుకోవచ్చు. దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగుంటుందండి కొబ్బరి అన్నం, చాలా టేస్టీగా ఉంటుంది. తినచ్చు, ఉత్తినే తినచ్చండి. ఉత్తినే అంటే కర్రీ లేకుండా కూడా కొబ్బరి అన్నం అయితే తినేయచ్చండి. ఒక ఫ్లేవర్ వస్తుంది, కొబ్బరి పాలకి ఒక ఫ్లేవర్ వస్తుందన్నమాట. తర్వాత మేము ఇందులో పసుపు వేసుకుంటామండి. పసుపు వేసుకున్నాక పసుపు వేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాము. తర్వాత గరం మసాలా పౌ పేస్ట్ గరం మసాలా పేస్ట్ వేసుకోవాలి. మీరు కూడా ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఇలాగా కలుపుకోవాలి. ఇందులో ఈ గరం మసాలా పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోకపోయినా బాగుంటుందండి.
బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే మసాలా వేసాం కదా, అది అడుగు పట్టకుండా దాన్ని కలుపుకోవాలన్నమాట. తర్వాత పాలు టూ కప్స్ బియ్యం తీసుకుంటే ఫోర్ కప్స్ మిల్క్ ప్రిపేర్ చేసుకోవాలి, కోకోనట్ మిల్క్. అలాగే వేసాక సాల్ట్ ఒక స్పూను లేదా రెండు వేసుకోవచ్చు, మీరు ఎంత తింటే అంత. ఇప్పుడు ఈ కొబ్బరి అన్నంలోకి రాసుకోడి కూర అన్నమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. రాసుకోడి కర్రీ చేసుకుంటున్నాము. ఇది డెడ్లీ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. నార్మల్గా బ్రాయిలర్ కోడి కన్నా ఇదైతే ఇంకా చాలా బాగుంటుందండి. తర్వాత ఇది కుక్కర్లో అయితే వేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి, మసాలా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువ వేసినా సరే కర్రీలో తీగ అయిపోతాయండి. కొంచెం ఒక అర కేజీ కోడి మాంసం మాంసానికి ఒక టూ ఆనియన్స్ అయితే సరిపోతాయి. ఇలా ఆనియన్స్ అయితే వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. తర్వాత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ లేదా వన్ స్పూను ఎంత తింటాం తీసుకోవచ్చు. పసుపు ఒక టూ స్పూన్స్ వేసుకొని కలుపుకొని మగ్గనివ్వాలండి. అంటే ఆయిల్ ఫ్రై అవ్వాలి, లేదంటే పచ్చిగానే ఉంటుంది. తర్వాత మనం పక్కన కొబ్బరి అన్నం పెట్టుకున్నాం కదా, అది కూడా చూసుకోవాలి. దాంట్లో ఇప్పుడు బియ్యం అయితే వేయాలన్నమాట. ఇది టూ కప్స్ అన్నమాట బియ్యం. చాలా సింపుల్గా చాలా సింపుల్గా అయిపోద్దండి. అలా బియ్యం అంతా వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు కర్రీ చూద్దాము. కర్రీ అయితే మగ్గుతుంది, అదే ఉల్లిపాయలు అయితే మగ్గుతున్నాయి. మా వీడియోస్ చూడండి, మమ్మల్ని ఆదరించండి. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే చెప్పండి, వాటిని సరి చేసుకుంటాము.
తర్వాత ఇవి మగ్గాయండి, చాలాసేపు ఫ్రై అయినాయి బాగానే. తర్వాత ఇందులో మసాలా అయితే వేసుకోవాలి, చికెన్ వేసుకోవాలి. మసాలా వేస్తాం కదా, చికెన్ వేసుకోవాలి. మాకు ఇది చికెన్ అయితే అర కేజీ వన్ ట్వంటీ ఎంతో తీసుకున్నారండి. ఇందులో మసాలా వేసింది స్కిప్ అయినట్టుంది. మీకు ఎంత మసాలా కావాలో అంత వేసుకోండి. ఎప్పటికప్పుడు రెడీ చేసుకున్నది అంటే ఫ్రెష్గా చేసుకున్నది వేసుకుంటే దీని టేస్ట్ వేరే లెవెల్ ఉంటుందండి. లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టింది ఎప్పటిదో వేసుకుంటే టేస్ట్ అనేది అంత ఉండదండి. ఫ్రెష్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్నది వేసుకోవాలి. అలా కలుపుకోవాలి బాగా. పసుపు, ఉప్పు, మసాలా అంతా పట్టేలాగా. ఇప్పుడు కారం కారం టూ స్పూన్స్ వేసుకోవచ్చు, టూ త్రీ స్పూన్స్ వేసుకోవచ్చు. మేము టూ స్పూన్స్ వేసుకున్నాము. సో దీన్ని కూడా బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు నీళ్ళ బదులు ఇందులో కొబ్బరి పాలు అయితే వేస్తున్నాము. ఇంకా టేస్ట్ బాగా బాగుండడం కోసం అని కొబ్బరి పాలు అయితే వేసుకుంటున్నాము. ఈ ఎగ్స్ ఉన్నాయి కదండి, ఆ ఎగ్స్ లాస్ట్లో వేసుకోవాలి. ముందే వేసుకుంటే బాగా విరిగిపోతాయి అన్నమాట. బాగా కుక్ అయిపోయి విడిగిపో విరిగిపోద్ది, కర్రీ నీచు వాసన వస్తుంది. ఇలా కుక్కర్కి మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకోవాలి. ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ అయితే వచ్చాక దీన్ని తీసుకొని చూసుకోవడం. ఈలోపు మన కొబ్బరి అన్నం చూద్దాము. అది కూడా దగ్గర అయిపోయింది. ఇదిగోండి కొబ్బరి అన్నం చాలా బాగుంటుందండి. ప్రిపేర్ అయిపోయిందండి కొబ్బరి అన్నం. తర్వాత ఈ చికెన్ కర్రీ కుక్కర్ విజిల్స్ అయిపోయాక మూత తీసేసుకొని మనం ఆ ఎగ్స్ ఏవైతే ఉన్నాయో అవి లాస్ట్లో వేసుకోవాలి. వేసుకున్నాక అలాగా చూసుకోవాలి. అదే పీస్ అయితే మెత్తగా అయిందా లేదా అనేది చూసుకోవాలి. తర్వాత కొత్తిమీర కొత్తిమీర కూడా వేసుకోవాలి.
చాలా బాగుంటుందండి కర్రీ. మీరు కూడా ట్రై చేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని నేను అడగను, అది మీ ఇష్టం. చక్కగా చేసుకోండి ఇలాగా. ఇదిగోండి రైస్, కొబ్బరి అన్నం అనమాట, కోనసీమ కొబ్బరి అన్నం రెడీ.
ఈరోజు సంపూర్ణ చంద్రగ్రహణం అని గరిక తెచ్చుకున్నామండి.
ఈరోజు సంపూర్ణ చంద్రగ్రహణం అని మేము ఇదైతే తెచ్చుకున్నామండి.
ఇది ఇంటి ముందర తినే వస్తువుల పైన పెట్టుకోవాలి.
గరిక చాలా మంచిదండి, కీడేమి తగలదు. అందరూ హ్యాపీగా ఉండాలి. Thank you, bye.